వెళ్తే కుక్కునూరు మండలానికి చెందిన చిన్నారిపై అత్యాచార ఘటనలో నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి చెప్పారు. జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారిని శుక్రవారం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి పరామర్శించారు. కుటుంబ సభ్యులను కలిసి సంఘటనకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో తనను కలిసిన పాత్రికేయులతో కలెక్టర్ మాట్లాడుతూ జరిగిన సంఘటనపై పోక్సో చట్టం కింద విచారణ జరుపుతున్నామని, చిన్నారికి వైద్య పరీక్షలు జరుగుతున్నాయని చెప్పారు. వైద్య పరీక్షలు, విచారణ అనంతరం నేరం రుజువైతే నేరానికి పాల్పడిన వ్యక్తిపై కఠినంగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. బాధిత కుటుంబానికి పోక్సో చట్టం కింద సహాయం అందిస్తామని చెప్పారు. ప్రస్తుతం వైద్య పరీక్షలు, పోలీస్ విచారణ జరుగుతున్నాయని, విచారణ అనంతరం తగు చర్యలు తీసుకుంటామని కలెక్టర్ వెట్రిసెల్వి చెప్పారు.
ఇయర్ స్టైల్ అని చెప్పారు. సో ఇంకా ఎంక్వైరీ నడుస్తున్నాయి. ఇంకా ఎవరికి మెడికల్ ఎగ్జామినేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు. So right now we cannot comment on anything. But ఇలాంటి విషయం ఇది ప్రూవ్ అయితే అఫెండర్స్ని మేము వదలలేము. హైయెస్ట్ పనిష్మెంట్ ఇస్తాము పోక్సో యాక్ట్ కింద. అండ్ మనకు కావాల్సిన రిలీఫ్ కూడా ఇస్తాము. ప్రస్తుతానికి మెడికల్ ఎగ్జామినేషన్ ఇంకా నడుస్తున్నాయి అండ్ పోలీస్ ఎంక్వైరీ కూడా ఇంకా నడుస్తున్నాయి కాబట్టి we cannot comment on anything. We will wait for the final report and accordingly will take necessary action.